హాయ్ అండి, ఇది ప్రకాశం జిల్లా ఒంగోలు, ఒంగోలు పక్కన నిడమనూరు గ్రామం. ఇది టంగుటూరు మండలము. ఇది ఒక చిన్న మాలపల్లి. ఈ పల్లిలో చెత్త చూడండి ఎట్లా వేశారు. పక్కనే ఇల్లు, పక్కన సచివాలయము, ఇక్కడ ట్రాన్స్ఫార్మము. ఇక్కడ మంట వేస్తే ట్రాన్స్ఫార్మర్ కూడా పేలిపోయే ప్రమాదం జరుగుతుంది ఇక్కడ. దీన్ని పట్టించుకునేవాడు ఏ ప్రభుత్వంలో కూడా ఇదే జరుగుతుంది. గ్రామ పంచాయతీ సర్పంచి పట్టించుకోడు, నెంబర్లు పట్టించుకోరు. ఇదంతా ఆగమాగం చేస్తున్నారు. ఇది చెత్త చూడండి, ఇది ఎక్కడ కూడా పెద్ద డంపింగ్ యార్డ్ ఉన్నట్టుంది ఇది. ఈ పక్కనే ఇల్లు, ఆ ఇంటి వాళ్ళు చూడండి పాపం ఎంత ఇబ్బంది పడుతున్నారు వాసనకి, స్మెల్కి. పక్కన సచివాలయం కట్టారు. దీనివల్ల రోగాలు వస్తున్నాయి. దోమకాటు వల్ల ఇప్పుడు మలేరియా, డెంగ్యూ అన్ని జ్వరాలు వస్తున్నాయి దీనివల్ల. చూడు ఎంత ప్రమాదకరంగా ఉంది, డంపింగ్ యార్డ్ ఉన్నట్టుంది. మొత్తం తీసుకొచ్చి ఇక్కడే వేసేస్తున్నారు.